ఉప్పల్ నియోజకవర్గంలో బోనాల పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ నూట ఎనభై ఆరు దేవాలయాలకు యాభై ఐదు లక్షల చెక్లను పంపిణీ చేశారు ప్రతి ఆలయంలో బోనాల ఉత్సవాలు ఆడిపాడి సంప్రదాయబద్దంగా భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకోవాలని ఆయన ఆకాంక్షించారు సాంస్కృతిక సాంప్రదాయాలను భావితరాలకు చేరవేయడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అద్దంకి దయాకర్ అన్నారు ప్రభుత్వం ఎల్లప్పుడూ ఇలాంటి పండుగలను అవసరమైన అన్ని సౌకర్యాలను కల్పిస్తుందని ప్రజల సహకారం ఉంటే మరింత అందంగా ఈ కార్యక్రమంలో ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఉప్పల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర్ రెడ్డి స్థానిక కార్పొరేటర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇరవై కోట్ల రూపాయల యొక్క చెక్కుల పంపిణీ హైదరాబాద్ నగరంలో చేస్తున్నది బోనాలు ఇతరత్ర శుభ శుభకార్యక్రమాల కొరకు మా ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు మా కాంగ్రెస్ నేత రెడ్డి గారితో పాటు బీజేపీ నాయకులు ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు అందరూ కూడా వారి సమక్షంలో ఆలయాల యొక్క సంరక్షణ ఆలయాల యొక్క పోషణకు సంబంధించే కాకుండా ఆలయాలను మరింత అభివృద్ధి చేయడానికి ఆధ్యాత్మిక చింతతను పెంచడానికి తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు అన్నిటికంటే ముఖ్యంగా గంగా జమున తెహజీబ్ లాగా అన్ని మతాల వాళ్ళం సర్వమత సమానత్వంతో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ దేశంలో సనాతన ధర్మను మరింత బతికించుతూ ఈ దేశంలో ఆధ్యాత్మికతను పెంచడానికి తెలంగాణ ప్రభుత్వం తమ వంతు కృషి చేయడమే కాకుండా ఎక్కడెక్కడైతే దేవాలయాలకు సంబంధించిన అంశాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా ఆయా ప్రాంతాల ప్రజాప్రతినిధులతో పాటు మా ఇన్ఛార్జీలను కూడా వాటి మీద పర్యవేక్షణ చేయించి వాటిని సంరక్షించే బాధ్యత ఆ పరంపరను కొనసాగించే బాధ్యత తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు దేవాదాయ శాఖకు నిధుల సమస్యనే కా నిధుల సమస్య లేకపోవడమే కాకుండా పెద్ద ఎత్తున విరాళాలు ప్రజల నుంచి రావడం కూడా ఇదొక మంచి శుభ సూచకం ఈ ఆలయాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం